హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా చదువుతున్నారు? ఈరోజు వచ్చేసి వీడియో వచ్చేసి ప్రీవియస్ పేపర్ చూడండి. మన జూలైలో టెట్ ఎగ్జామ్ జరిగింది కదా, ఆ ఎగ్జామ్ పేపర్ చూద్దాం ఒకసారి. అందరూ ఎలా చదవాలా అంటే సైకాలజీ మనకు గుర్తుండదు కదా, గుర్తుండడానికి ఒక టిప్ చెప్తాను, అందరూ నచ్చితే ఫాలో అవ్వండి. అదేమంటే ఎయిత్ క్లాస్ చెప్పినాం కదా, చాలా బాగా వ్యూస్ వచ్చినాయి, సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారు. ఇప్పుడు సైకాలజీకి వచ్చేసి నేనైతే చూడండి సైకాలజీ ఇప్పుడు ఒక క్వశ్చన్ తీసుకుందాం అనుకో. ఈ క్రింది వాటిలో గెస్టాల్ట్ వాదులు ప్రతిపాదించిన ప్రత్యక్ష వ్యవస్థాపన నియమం కానిది అంటే, ఇప్పుడు మనకి నియమాలు చాలా ఉన్నాయి, థార్న్డైక్లో నియమాలు ఉన్నాయి, వీటిలో నియమాలు ఉన్నాయి. కాబట్టి మనం కన్ఫ్యూజ్ అవుతాం అనమాట. ఎగ్జామ్ హాల్లో మనకి గుర్తుకు రాదు. ఇప్పుడేం చదివేటప్పుడు బాగా గుర్తుంటుంది, తర్వాత గుర్తుకు రాదు. కాబట్టి అట్లా గుర్తుండాలంటే ప్రీవియస్ పేపర్లో కంపల్సరీ చూడాలి. ఇంకొకటి గెస్టాల్ట్ వాళ్ళు ప్రతి ప్రత్యక్ష వ్యవసాయ నియమం కానిది అన్నాడు. అంటే మనం గుర్తుపట్టాలంటే ఎక్కువసార్లు రివిజన్ చేసిన వాళ్ళైతే ఈజీ గుర్తుపడతారు. హౌస్ వైఫ్స్కి అయితే ఎలా చదవాలో తెలియదు కదా, వారు మరియు కోచింగ్కి వెళ్లకుండా ఇంట్లో చదువుకునే వాళ్ళ కోసం ఇది చూడండి. యత్నదోష అభ్యసన సిద్ధాంతం, థార్న్డైక్ ప్రతిపాదించిన యత్నదోష అభ్యసన సిద్ధాంతం వచ్చేసి దాంట్లో మూడు నియమాలు ఉంటాయి. ఒకటి సంసిద్ధత నియమం, అభ్యాస నియమం, ఫలిత నియమం. వీటిలో అభ్యాస నియమం అనేది థార్న్డైక్కి సంబంధించింది కాబట్టి ఇది కానిది అవుతుంది, ఆన్సర్ వచ్చేసి కానిది. ఇంకొకటి ఏం చేయాలంటే దాని కిందనే మనము గెస్టాల్ట్ వాళ్ళు ప్రతిపాదించిన ప్రత్యక్ష వ్యవ వ్యవస్థాపన నియమంలో ఎన్ని నియమాలు ఉన్నాయనేది కూడా రాసుకోవాలి అక్కడే. ఎందుకంటే మనం రివిజన్ చేసేటప్పుడు ఈజీగా అయిపోతాయి ఆ నియమాలు. అవిరళ నియమం, సామీప్య నియమం, సౌమ్య నియమం, పురా పూరణ నియమం, ఆకృతి క్షేత్ర సంబంధ నియమం. ఈ నియమాలు అనేటివి పేజ్ నెంబర్ పేజ్ నెంబర్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ చూడండి. ఈ విధంగా రాసుకొని రివిజన్ అనేది చేయండి. మనకి ఎక్కువ ఇది సైకాలజీకి మాత్రం ఫాలో కండి, సైకాలజీకి కాదు అన్నిటికీ ఫాలో కావచ్చు, కాకపోతే టైం టేకింగ్ అనేది పడుతుంది. ఇది సైకాలజీకి ఎందుకంటే మనకి సైకాలజీ అనేది చాలా టఫ్ కదా, గుర్తుండదు. కాబట్టి గుర్తుండడానికి మాత్రం ఈ పద్ధతిని యూజ్ చేయాలి ఖచ్చితంగా. ఇంకొకటి వచ్చేసి ఇంకో క్వశ్చన్ చూద్దాం. ఒక వ్యక్తికి కానీ వస్తువుకి కానీ సంఘటనకు కానీ సంబంధించి కల్పించే సాధారణ అవగాహన. సాధారణ అవగాహన ఇది మనము మామూలుగా అయితే మెటీరియల్ చదువుతాం కదా, మనము ఏం చదువుతాం, మనకు అస్సలు ప్రజ్ఞ తెలుసు, బహుళ ప్రజ్ఞ, ఇవి మాత్రమే తెలుసు. కానీ సంజ్ఞానాత్మక వికాసంలో ఎనిమిది అంశాలు ఉంటాయి. సంజ్ఞానాత్మక వికాసాన్ని అంశాలు, సంజ్ఞానాత్మక వికాసాన్ని ప్రభావితం చేసే అంశాలు ఎనిమిది. అవి ఏమిటి అంటే ఇక్కడ చూడండి, ప్రత్యక్షము, భావనలు, ఆలోచన, వివేచన, భావనాత్మక సంజ్ఞానము, సృజనాత్మకత, ప్రజ్ఞ, బహుళ ప్రజ్ఞ. ఇవన్నీ కూడా సంజ్ఞానాత్మక వికాసాన్ని ప్రభావితం చేస్తాయి. మనం ఏం చేస్తాం, సృజనాత్మకత, ప్రజ్ఞ మనకి ఇవి మాత్రమే ఇంపార్టెంట్, వీటి మీదనే క్వశ్చన్స్ వస్తాయని ఎక్కువ ఇవి మాత్రమే చదువుకుంటాం. కానీ భావనలు, ఆలోచనలు, వివేచన ఇవి ఎవరు చదువుకోం కదా, ఖచ్చితంగా వీటి గురించే బిట్ అడిగాడు టెట్టులో. ఒక వ్యక్తికి కానీ వస్తువుకు కానీ సంఘటనకు కానీ సంబంధించి కల్పించే సాధారణ అవగాహన వచ్చేసి భావన. ఇది page number one nought one బాల వికాసం బుక్లో ఉంది చూడండి.
నా వీడియోస్ ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ నేను సైకాలజీ బిట్లు అనేది రోజు రెండు పెడతాను, రోజు ఒక పేపర్ అనమాట. ఈరోజు అయితే పెట్టాను కదా, చూడండి. ప్రత్యక్ష భావన మనం మెయిన్గా ఇవి చూసుకోవాలి. మనకి క్వశ్చన్ చదువుతూనే ఎగ్జామ్ హాల్లో ఈ టాపిక్ మొత్తం గుర్తుకు రావాలి, అప్పుడు కాన్ఫిడెంట్గా బిట్ అనేది పెడతాము. ఒకటి ప్రత్యక్షము భావనలు, భావనలు టాపిక్ నుంచి క్వశ్చన్ వచ్చింది. ఒక వ్యక్తికి కానీ వస్తువుకు కానీ సంఘటనకు కానీ సంబంధించి వెంటనే దీంట్లోనే గెస్టాల్వాద నియమాలు, దీని తర్వాతనే గెస్టాల్వాద నియమాలు కూడా ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి సంజ్ఞానాత్మక వికాసంలో ఇంకొకటి అడిగాడు చూడండి. ఇప్పుడు మనకి సంజ్ఞానాత్మక వికాసంలో ఎనిమిది అంశాలు ఉంటాయని చెప్పాను కదా. ఇక్కడ ఒక ఏమడిగాడు, ప్రజ్ఞ సిద్ధాంతం. ప్రజ్ఞ అనేది దేని, ఇప్పుడు మనకి బిట్ అనేది అవగాహన ఎయిత్ క్లాస్ ఏ విధంగా అయితే చెప్పానో అదే సైకాలజీ కూడా ఫాలో కావాలి. మనకి ఏ సబ్జెక్ట్ ఏ టాపిక్లో ఏముంది అనేది తెలిస్తే మనకి తెలియకపోయినా కూడా బిట్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఈ టాపిక్కి ఎలిమినేషన్ మెథడ్ అనమాట. ఈ టాపిక్కి ఇది సంబంధం లేదు. ఇప్పుడు సంజ్ఞానాత్మక వికాసంలో ఎనిమిది అంశాలు ఉంటాయి. ఇది దేనికి సంబంధించింది, ప్రజ్ఞకు సంబంధించింది. ఇక్కడ ప్రజ్ఞ సిద్ధాంతం వాడే ఇచ్చాడు కాబట్టి మనకు కన్ఫ్యూజన్ ఉండదు. కాకపోతే ఒకవేళ ఇవ్వకుండా మళ్ళీ డిఫరెంట్గా అడుగుతాడు అనమాట. అప్లికేషన్ మెథడ్లో అడిగితే ఇంకా కష్టమవుతుంది. కాబట్టి మనకు ఫస్ట్ సంజ్ఞానాత్మక వికాసంలో ఎన్ని అంశాలు ఉంటాయి అనేది ఇందాక చెప్పాను కదా. ఈ విధంగా గుర్తుపెట్టుకుంటే మనకు ప్రజ్ఞ, బహుళ ప్రజ్ఞ అనేది వేరు వేరు. ప్రజ్ఞ గురించి క్వశ్చన్ వచ్చింది. ప్రజ్ఞల సిద్ధాంతాలు ఎన్ని, ఆ సిద్ధాంతాలను ఎవరు ఎవరెవరు అనేది ఇక్కడ పక్కన రాసుకుంటే మనకు క్లియర్ అవుతుంది. Thank you so much, thank you very much, bye bye.